నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఇవాళ నామినేటెడ్ పోస్టుల మీద అందరి దృష్టి ఉంది. మరోవైపు అనేక మందికి ఇవాళ గతంలో మనం చూసాం, చాలా ప్రచారం జరిగింది. ఓవైపు పిఠాపురం వర్మ విషయంలో కానీ, లేదంటే కనుక మురళీమోహన్ విషయంలో కానీ, అట్లాగే టీటీడీ చైర్మన్కి సంబంధించినటువంటి అంశంలో అశోక్ గజపతిరాజు అని, లేదంటే బీఆర్ నాయుడు ఛానల్ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన పేరు, ఇట్లా ప్రముఖంగా అనేక పేర్లు తెర మీదకి వచ్చినాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున ఇవాళ మూడు పార్టీల నుంచి కూడా తీవ్ర స్థాయిలో పోటీ ఉంది. Chandrababu నాయుడు మీద కూడా, సీఎంగా ఉన్నటువంటి ఆయన మీద కూడా తీవ్రమైనటువంటి ప్రెషర్ ఉంది. అంటే ఆయా పార్టీలు, అంటే ఓవైపు బీజేపీ, జనసేన, టీడీపీ, ఇట్లా మూడు పార్టీల నుంచి కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. మరోవైపు తెలంగాణకు చెందినటువంటి టీడీపీ నాయకులకు కూడా కొంత న్యాయం చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం తెలంగాణ సంబంధించినటువంటి నాయకులకు కూడా కొన్ని నామినేటెడ్ పదవులు ఇవ్వాలన్న ఒక ఉద్దేశం కూడా Chandrababu కొంత హామీ ఇచ్చారు. మరోవైపు దాని మీద కూడా తెలంగాణ మీద కూడా గత కొంతకాలంగా ఆయన కూడా ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎవరెవరికి నామినేటెడ్ పదవులు దక్కే అవకాశాలు ఉన్నాయి, మీ అంచనా కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మరోవైపు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అక్కడ విజయం సాధించిందో కొంత నామినేటెడ్ పదవులు ఫలానా వాళ్ళకు దక్కపోతాయి, లేకుంటే మా నాయకుడికి దక్కుతాయనే ప్రచారం పెద్ద ఎత్తున చాలామంది చేస్తూ వస్తున్నారు. కానీ అంటే వాస్తవానికి కూడా ఇవాళ పోటీ తీవ్రతరంగా ఉంది. ఎందుకంటే జనసేన 100% రిజల్ట్స్తో అక్కడ జనసేన పూర్తి స్థాయిలో గెలిచినటువంటి పరిస్థితి, ఇక ఓట్ బ్యాంక్ లేదనుకున్నటువంటి బీజేపీ అక్కడ అనూహ్యంగా సీట్లు గెలిచినటువంటి పరిస్థితి, ఇక టీడీపీ అయితే విజయ దుందుబి మోగించినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు కూడా ఇవాళ నామినేటెడ్ పదవులు దక్కించుకోవాలని ఒక ఆతురత కనిపిస్తోంది. పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ప్రభుత్వ శాఖల్లో నామినేటెడ్ పదవుల కోసం అట్లాగే టీటీడీ బోర్డు కానీ, లేకంటే కానీ దేవస్థానం బోర్డుల్లో కూడా కొంత భారీ స్థాయిలో ఇవాళ ఆ పోస్టుల కోసం దరఖాస్తులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే వాస్తవానికి మండల స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి పదవుల కోసం కూడా నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందుకోసం తమ దరఖాస్తులు కూడా పార్టీ కార్యాలయానికి అందజేస్తున్నారు. పార్టీలో తాము చాలా కష్టపడ్డామని, ఆర్థికంగా నష్టపోయామని, అట్లాగే తమపై కేసులు కూడా ఉన్నాయని కూడా దరఖాస్తుల్లో చెప్తున్నటువంటి పరిస్థితులు ఇవాళ స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు తొలిదశ విడత పోస్టులు ప్రకటించే కొంత ముహూర్తం ఫిక్స్ అయినట్లు చెప్తున్నారు. ఇప్పటి వరకు దాదాపుగా ఎవరు ఊహించినటువంటి విధంగా 23,000 అప్లికేషన్లు నామినేటెడ్ పదవుల కోసం దరఖాస్తులు ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చినాయి. అంటే ఎంత స్థాయిలో పోటీ ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఈ పదవుల భర్తీ విషయంలో ఇప్పటికే జనసేన అధినేత, అట్లాగే డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, అట్లాగే ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా, అట్లాగే రాజమండ్రి ఎంపీగా ఉన్నటువంటి పురంధేశ్వరి, అట్లాగే Chandrababu, ఈ ముగ్గురు కూడా చర్చించుకున్నారు. ఆయా మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతలకు ఎవరికి ఇవ్వాలనే దాని మీద ఒక క్లారిటీకి వచ్చారు. ఈ సందర్భంగా దశల వారీగా ఈ పదవులను భర్తీ చేయాలని కూడా వారు ముగ్గురు కూడా నిర్ణయించారు. మూడు పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఏ విధంగా పదవులు కేటాయించాలనే విషయం పైన ఒక క్లారిటీకి వచ్చారు. ఇక మెగా బ్రదర్ నాగబాబు కూడా కీలక పదవిని కేటాయించబోతున్నట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. అలాగే బీజేపీలో ఎంపీ, ఎమ్మెల్యే సీట్లను ఆశించి భంగపడినటువంటి నేతలకు, టికెట్లు త్యాగం చేసినటువంటి వాళ్ళకు కీలకమైనటువంటి నామినేటెడ్ పదవులు ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో ఇప్పుడు టీటీడీ చైర్మన్ పదవి కోసం గతంలో కూడా మనం చెప్పుకున్నాం. TV5 channel చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు పేరు ఆల్మోస్ట్ అలా ఖరారైనట్లు కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. సో మరోవైపు టీడీపీ ఏపీ మాజీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కళా వెంకట్రావు పేరు సైతం పరిశీలనలోకి వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఎక్కువ శాతం Chandrababu అయితే మాత్రం టీటీడీ చైర్మన్ పదవి మీడియా సంస్థ అధినేతగా ఇవ్వాలని కూడా డిసైడ్ అయినట్లుగా కొంత ప్రచారం జరుగుతోంది. మరి టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు, డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా జీవీ రెడ్డి పేర్లు ఆల్మోస్ట్ ఆల్ ఖరారైనట్లు తెలుస్తోంది. అదేవిధంగా దేవినేని ఉమా ఎవరైతే టికెట్ త్యాగం చేసాడో ఆయనకు ఆర్టీసీ చైర్మన్ ఇవ్వాలని డిసైడ్ చేసినట్టు తెలుస్తుంది. మరి ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఏపీఐఐసి చైర్మన్, అట్లాగే పట్టాభికి పౌర సరఫరాల కార్పొరేషన్, మాజీ మంత్రి పీతల సుజాతకు ఎస్సీ కమిషన్, అట్లాగే మరో మాజీ మంత్రి కిడారి శ్రవణ్ కుమార్కు ఎస్టీ కమిషన్ ఖరారైనట్లుగా మనకు తెలుస్తుంది. మరి పార్టీలో ప్రచారం అయితే జోరుగా ఈ పేర్లు వినిపిస్తోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 90 వరకు కార్పొరేషన్లు ఉండగా వాటిలో చైర్మన్లు, అందులో మెంబర్లు కలిపి 100లోనే పోస్టులు ఉన్నటువంటి పరిస్థితి. అవి మొత్తం ఒకేసారి కాకుండా విడతల వారీగా భర్తీ చేయాలని కూడా ఇవాళ టీడీపీ అధిష్టానం భావిస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా 30% పదవులు తొలి విడతలోనే భర్తీ చేయాలని కూడా సమాచారం. అంటే ఒకటేసారి కనుక పదవులన్నీ ఫిలప్ చేస్తే మరొకసారి నిరాశ నిస్పృహలు ఆయా నేతల్లో పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి విడతల వారీగా అందరికీ సమన్యాయం జరిగేలాగా, అట్లాగే సామాజిక సమతుల్యత కూడా కొంత పాటించే విధంగా Chandrababu వ్యూహాత్మకంగా అడుగులైపోతున్నాడు. మొత్తం మీద అయితే మాత్రం గతంలో నాగబాబు పేరు తెర మీదకి వచ్చింది. మరొకసారి వాళ్ళ నామినేషన్ పదవులు ప్రకటించే సందర్భంగా నాగబాబు పేరు మరొకసారి ప్రచారానికి వచ్చింది. కీలకమైనటువంటి బాధ్యతలు అంటే ఎటువంటి నామినేటెడ్ పదవి వరిస్తుందని మాత్రం చాలామంది ఇవాళ మూడు పార్టీలు కూడా నాగబాబుకి ఎటువంటి పదవి దక్కబోతున్న ఒక ఆసక్తి నెలకొంది. మరి మీరు కూడా నాగబాబుకి ఎటువంటి కీలకమైనటువంటి పదవి రాబోతుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.